Andhra Pradesh and journalist union నాయకులు గట్టుపల్లి శివకుమార్ ఆధ్వర్యంలో దివంగత జర్నలిస్టుల సంతాప సభ నిర్వహించారు. Pride News editor Ramesh Reddy, senior journalist Avula Venkateswarlu చిత్రపటాలకి I and P R deputy director Sadarao పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సీనియర్ జర్నలిస్టుల మృతి వారి కుటుంబాలతో పాటు తోటి జర్నలిస్టులకి తీరని లోటని పలువురు అన్నారు. వారి కుటుంబాలకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గౌస్, పిగిలం నాగేంద్ర, సుధాకర్, గున్నం ప్రతాప్, సివిఆర్ రమేష్, నెల్లూరు జిల్లాకు చెందిన APEJU నాయకులు, వివిధ సంఘాల జర్నలిస్టులు అధిక సంఖ్యలో పాల్గొని నివాళులర్పించారు.
మన మిత్రులు, మీడియా మిత్రులు, సీనియర్ జర్నలిస్టులు రమేష్ రెడ్డి గారు, స్ప్రెడ్ న్యూస్ ఎడిటర్ గారు, తర్వాత ఆవుల వెంకటేశ్వర్లు గారు, సదా మీకోసం రిపోర్టర్, సీనియర్ జర్నలిస్ట్. వీళ్ళు అనేక పత్రికల్లో పనిచేసి మరి ఈరోజు మన మధ్య లేకపోవడం మనకు చాలా విచారకరం. మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు ఆ ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాము. మా ఆఫీస్కి వచ్చి ఆయన మాతో ప్రతి విషయంలో కూడా సార్ రిక్వెస్ట్ మేనర్లో ఏది కావాలని అడుగుతూ ఉండేవాడు. ఎలక్షన్ పాస్ కానీ, లేకపోతే సీఎం ప్రోగ్రాంలు కానీ, ఇట్లాంటి అన్ని ప్రోగ్రాంలు కూడా సార్ నాకు కూడా పాస్ ఇవ్వండి సార్. అందరితో మంచి కార్డియల్ రిలేషన్స్ మెయింటైన్ చేసేవాడు ఆయన. అందరూ నాకు అందరితో పరిచయం ఉన్న వ్యక్తి, అందరితో ఎంతో ఎంతో మందికి సహాయం చేశాడు. ఈ ప- పత్రికలు ప్రింటింగ్ విషయంలో వాటిలో కూడా మరి అందరికీ సహాయకారిగా ఉన్నాడు. అలాగే ఆవుల వెంకటేశ్వర్లు గారు కూడా, ఆయన కూడా మరి సీనియర్ జర్నలిస్టు. మరి ఆ కా- చాలా ఎంతో కాలంగా మరి ఈ జర్నలిజంలో పనిచేసి అందరికీ చిరపరిచితులైన ఆయన కూడా, వారి కుటుంబాన్ని కూడా సంతాపాన్ని తెలియజేస్తూ నా సానుభూతిని ప్రకటిస్తాను.
ముఖ్యంగా మన జర్నలిస్ట్ మిత్రులు రమేష్ రెడ్డి కావచ్చు, ఆవుల వెంకటేశ్వర కావచ్చు, నేను వాడికంటే కూడా చాలా జూనియర్ని. కానీ ఎంతో కాలంగా, దశాబ్ద కాలం నుంచి కూడా వాళ్ళు జర్నలిస్ట్ వృత్తిలో ఎంతో చురుకుగా మన జర్నలిస్ట్ సమస్యలు ఎప్పుడైనా వచ్చినప్పుడు కూడా అంత ముందుండి వీళ్ళు పోరాడుతున్నటువంటి వ్యక్తులు ఈరోజు మన మధ్య లేకపోవడం అనేది చాలా బాధాకరం. అయితే ఈ రోజు వాళ్ళ సందర్భ ఈ సందర్భంగా వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వా కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.